ఫస్ట్ టైం నేను ఒక ప్రయోగం చేస్తున్నాను, అది కూడా ఇత్తడి సామానం కడగడానికి. ఈ ప్రయోగానికి అయితే ప్రిపరేషన్స్ వారం రోజుల ముందు నుంచే స్టార్ట్ చేసేసాను. మీకు ఎప్పుడెప్పుడు చూపిద్దామా అని నేను చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అనమాట. కానీ ఈ నిమ్మకాయల వల్లే లేట్ అయింది. ఇవి ఎండడానికి చాలా టైం తీసుకునే వారం రోజుల పైనే పట్టింది. నిమ్మకాయలు అసలు ఎలా ఎండాలంటే ఇలా పట్టుకుంటే పొడుమైపోవాలన్నమాట, అలా ఎండిపోవాలి. ఇలా చిన్న ముక్కలుగా కోసి ఎండబెట్టుకోవడం వల్ల ఇంకా ఫాస్ట్గా ఎండిపోతాయి. తర్వాత ఎండిన ముక్కలకి ఈక్వల్ క్వాంటిటీలో కుంకుడుకాయలు అలాగే రాతి ముగ్గు వేసి మిక్సీ పట్టేశాను. ఇత్తడి సామానం కడగడానికి వేరుగా ముగ్గు ఏదో ఉంటుంది, సునకాల ముగ్గు ఏదో అంటారు, నాకు అంత ఐడియా లేదు. అది ఉంటే అది వేసుకోండి, ఇంకా బెటర్ ఆప్షన్. అండ్ దీంట్లో ఇటుక పొడిని కూడా వేద్దాం అనుకున్నాను, అది కూడా ఇప్పుడు అందుబాటులో లేదు. కానీ ఎప్పుడైనా కలుపుకోవచ్చు, దాన్ని గొడవ పెద్ద అంత ఏం లేదు. నేను బాగా ఫైన్ పౌడర్ చేద్దాం అనుకున్నాను, కానీ ఇలా వచ్చింది. ఏదోటి ఇంకా అడ్జస్ట్ అయిపోవాలి కదా, సచ్చినోడి పెళ్ళికి వచ్చిందే కట్నం అన్నట్టు. మొత్తానికి పౌడర్ అయితే ఇలా ప్రిపేర్ చేసేసాను. మరీ నేను అనుకున్నంత మెత్తగా రాపోయినా ఏదో మాదిరిగా ఉందిలేండి. దీన్ని ఫస్ట్ మా అత్తయ్య జంతికల పొడక మీద ప్రయోగించాను. నేనైతే దీన్ని తోమలేదనమాట. ఈ పౌడర్ వాటర్లో కలిపేసి ఇలా పేస్ట్లా దానికి అంటించేసాను. రిజల్ట్ ఎలా ఉంటుందో రేపు పొద్దున్న చూపిస్తాను. అలాగే రేపు పొద్దున్న ఒక మసిబొగ్గు లాంటి ఇత్తడి భరిణి ఉంది, దాని మీద ప్రయోగం చేద్దాం. సక్సెస్ అయితే హ్యాపీగా మనమే ఇంట్లో పూజ సామానం కడగడానికి పౌడర్ ప్రిపేర్ చేసుకోవచ్చు. సరే మళ్ళీ కలుద్దామే. బాబాయ్, స్టే ట్యూన్డ్.